మనం దేవుని వాక్యం చెప్పుకునేటప్పుడు బైబిల్లో ఉండేది ఉండేటట్లు చెప్పాలి, లేకపోతే మీ కాదు శిక్ష, నాకు శిక్ష. ఏమంటే నా సొంత మనుషులాగా భావిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. దైవ సేవకుడు మాట్లాడేటప్పుడు మీకు ఏదైనా డౌట్ కలిగింది అనుకో, నన్ను అడుగు, నేను సమాధానంగా చెప్తాను. వాక్యం మధ్యలో సాతాను ఏం చేస్తాడంటే మైండ్ ఖరాబ్ చేస్తుంటాడు. బైబిల్లో రాయబడినటువంటి మాట ఏమంటే, బెత్తము ఆడని తండ్రి కుమారునికి శత్రువు అయిపోతాడు. ఒక తండ్రి తన బిడ్డకి ఎలాగైతే మంచి ప్రయోజకుడిగా మారాలని ఆలోచిస్తాడో, సృష్టికర్త అయిన దేవుడు కూడా అలాగే మన గురించి ఆలోచిస్తుంటాడు. దేవుడు కూడా కొడతాడు మమ్మల్ని, నిన్నే కాదు నన్ను కూడా కొడతాడు. ఎందుకు తెలుసా? మనము బాధపడాలని, మనం తప్పుడు పని చేయకూడదని దేవుడు మమ్మల్ని శిక్షిస్తాడు. ఈ రోజు నేను ఒక సేవకుడిగా ఇక్కడ నిలబడడానికి కారణం ఏం తెలుసా? నా తల్లిదండ్రులు కాదు. నా తల్లి ఏమనింది తెలుసా? రే నువ్వు ఎందుకు పుట్టావురా, నాకు ఎందుకు పుట్టావురా, నువ్వు నాశనం అయిపోతావురా. సేవ ఎప్పుడు కూడా పిల్లల్ని శపించకూడదు. మా అమ్మ నన్ను శపించింది, కానీ ఆత్మీయ తండ్రిని యేసన్న గారు నన్ను శిక్షించారు, ఖండించారు, గద్దించారు. ఈ రోజు నేను ఒక సేవకుడిగా నిలబడడానికి కారణం ఏం తెలుసా? దైవ సేవకుడి యొక్క దీవెన నా మీద ఉంది.